కాకుండా ఖచ్చితంగా ప్రజాక్షేత్రంలో అడుగడుగున వీళ్ళ దుర్మార్గాలను ఎండగడతామనేటువంటి విషయాన్ని గుర్తు చేస్తా ఉన్నాం. అదే సందర్భంగా రేవంత్ రెడ్డి గారు గతంలో తెలంగాణ రాష్ట్ర సాధన సందర్భంగా అనేక వేల లక్షల మందిని జైళ్ల పాలు చేసి పోలీస్ స్టేషన్లలో తిప్పి తెలంగాణ ఉద్యమాన్ని నీరుగార్చేటువంటి ప్రయత్నం చేసినటువంటి చరిత్ర మీ పార్టీ సొంతం కాబట్టి గతాన్ని గుర్తు చేస్తా ఉన్నాం. నువ్వు పలాయనవాదివి. ఏ రోజు కూడా తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు విషయంలో కానీ, తెలంగాణ రాష్ట్ర ప్రజల ప్రయోజనాల విషయంలో కానీ చిత్తశుద్ధితో ఉన్నటువంటి నాయకుడివి కాదు. మా చిత్తశుద్ధికి నిదర్శనం గతంలో మేమందరం కూడా హరీష్ రావు గారు కానీ, కేటీఆర్ గారు కానీ, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి అగ్రనాయకులైనటువంటి kcr గారు కానీ ఏ రకంగా ప్రాణత్యాగాలకు, ఏ రకంగా జైళ్లకు, పోలీస్ స్టేషన్లకు భయపడకుండా ఉద్యమం కొనసాగించి సాధించుకున్నామో దాన్ని గుర్తు చేస్తా ఉన్నాం.
చిత్తశుద్ధితో ఉన్నటువంటి నాయకుడు కాదు.
ఈ చెరసాలలు, ఈ పోలీస్ స్టేషన్లు, ఈ విచారణలు మా ఆత్మస్థైర్యాన్ని, ఆత్మవిశ్వాసాన్ని దెబ్బతీయలేవు. నీవు జరుగుతున్నటువంటి పరిణామాల పరంపర అంతా నీకు నీవే మరణ శాసనాన్ని రాసుకుంటున్నావు అనేటువంటి విషయాన్ని గుర్తు చేస్తా ఉన్నాం. ప్రగల్భాల మాటలు కట్టిబెట్టు, 100 మీటర్ల లోతులో బీఆర్ఎస్ పార్టీని పాతి పెడతావా? గ్రామ గ్రామాన ఇవాళ ప్రతి గ్రామ ఆత్మగౌరవ ప్రతీకగా ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ గద్దెల్ని కూల్చివేస్తావా? ఇవన్నీ కూడా తెలంగాణ సమాజం గుర్తుపెట్టుకుంటున్నది, గమనిస్తున్నది. నీ నిర్వాకాన్ని నిలదీసే రోజు అవసరమైతే తెలంగాణ సమాజమే సవాల్ చేసి నీకు బరి గీసేటువంటి సందర్భం కూడా ఆసన్నమవుతుంది అనేటువంటి విషయాన్ని హెచ్చరిస్తూ, జరుగుతున్నటువంటి పరిణామాలన్నీ కుట్రలతో, కుయుక్తులతో జరుగుతున్నటువంటి పరిణామాల్ని ఖండిస్తా ఉన్నాం. హరీష్ రావు గారి వెంట తెలంగాణ సమాజానికి సంబంధించినటువంటి ఉద్యమకారులతో పాటు ప్రజలు ఉన్నారు అనేటువంటి విషయాన్ని గుర్తు చేస్తా ఉన్నాం. నిజంగా నీకు ఆత్మవిశ్వాసం ఉంటే నువ్వు ఇచ్చినటువంటి 6 గ్యారంటీలను అమలు చేయండి. నువ్వు ఇచ్చినటువంటి ప్రజలకు చెప్పినటువంటి 420 హామీలను అమలు చేసేటువంటి సత్తా లేక ప్రశ్నించే గొంతులను నొక్కివేయడం ద్వారా ఈ అంటే రకరకాల ప్రయత్నాల ద్వారా విషయాన్ని ఏమార్చేటువంటి నీ ప్రయత్నాలు సాగవు అనేటువంటి విషయాన్ని హెచ్చరిస్తా ఉన్నాం. ఇవాళ ఎంక్వైరీకి హరీష్ రావు గారిని పిలిస్తే తెలంగాణ సమాజమే కదిలి వచ్చినట్టున్నది అనేటువంటి విషయం గమనించాల్సిందిగా కూడా నీకు హెచ్చరిస్తా ఉన్నాం. మీరు కుక్కలు ఇద్దరు పడతారు.
నమస్తే.
ఓకే, మీడియా మిత్రులకు నమస్కారం. ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బావమరిదైనటువంటి సుజన్ రెడ్డికి సింగరేణి బొగ్గు స్కామ్లో ఉన్నటువంటి లింకును బయట పెట్టినందుకే
ఒకరిద్దరు పడతారు.
ఓకే, మీడియా మిత్రులకు నమస్కారం. ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బావమరిదైనటువంటి సుజన్ రెడ్డికి సింగరేణి బొగ్గు స్కామ్లో ఉన్నటువంటి లింకును బయట పెట్టినందుకే ఆగ మేఘాల మీద హరీష్ రావు గారి మీద సిట్ విచారణ పేరు మీద ఇవాళ కక్ష సాధింపు చర్య చేస్తున్నారు అని చెప్పి బీఆర్ఎస్ పార్టీ భావిస్తూ ఉన్నది. గత 2 సంవత్సరాలుగా ఈ ప్రభుత్వంలో ఉన్నటువంటి మంత్రులు పోటా పోటీగా కుంభకోణాలు చేసుకుంటూ వాటాలు పంచుకునేందుకు అభిప్రాయ భేదాలు వచ్చి కొట్లాడుకుంటున్న సంగతి కూడా మనం చూస్తూ ఉన్నాం. ఇవన్నీ కూడా శాసనసభ లోపల, శాసనసభ బయట కేటీఆర్ గారు కావచ్చు, హరీష్ రావు గారు కావచ్చు, బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు, నాయకులు కావచ్చు, ఇవన్నీ కూడా బయట పెడుతున్నందుకే మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రోజుకో కేసు పేరు మీద బీఆర్ఎస్ పార్టీ నాయకుల్ని వేధిస్తున్న సంగతి కూడా తెలంగాణ సమాజం గమనిస్తూ ఉన్నది. ఒకసారి కార్ రేసింగ్, ఈ కార్ రేసింగ్ అని, ఇంకోసారి ఫోన్ ట్యాపింగ్ అని, ఇంకోసారి కాళేశ్వరం అని, ఇంకోసారి విద్యుత్ మీద అని, రకరకాలుగా ఆధారాలు లేనటువంటి నిరాధారమైనటువంటి కేసులు మోపి ఇవాళ బీఆర్ఎస్ పార్టీ నాయకుల్ని వేధిస్తున్న సంగతి కూడా తెలంగాణ సమాజం గమనించాలని చెప్పి కోరుతా ఉన్నాం. అసలు దొంగలు వీళ్ళు. ఈ ముఖ్యమంత్రి వారి దండుపాలెం బ్యాచ్ అనేక కుంభకోణాల్లో ఇవాళ ఇన్వాల్వ్ అయి ఉన్నారు. మరి 4,000 కోట్ల సివిల్ సప్లై స్కామ్ కూడా జరిగిన సంగతి మనందరికి తెలుసు. దాంట్లో ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని మరి సవాలు చేస్తే, నిలదీస్తే ఇప్పటికి సమాధానం లేదు. అట్లనే సమ్మక్క సారక్క అక్కడ యొక్క పని 300 కోట్ల రూపాయల పని కోసం మరి ఇద్దరు మంత్రులు కొట్లాడుకున్న సంగతి కూడా మనం చూసినాం. ఇవాళ దాన్ని దేవాదాయ శాఖ నుంచి ఆర్ఎండ్బి శాఖకు మార్చి తన అనుకూలంగా ఉన్నటువంటి కంపెనీలకు ఇప్పించుకున్న సంగతి కూడా చూసినాం. ఆ కమిషన్ల విషయంలో ఇద్దరు మంత్రులు కొట్టుకున్న సంగతి కూడా మనం చూసినాం. ఇకట్లా ఎక్సైజ్ డిపార్ట్మెంట్లో జూపల్లి కృష్ణారావు గారు ప్రాతినిధ్యం వహిస్తున్నట్టు ఎక్సైజ్ డిపార్ట్మెంట్లో మరి ఆ మద్యం లేబుళ్ల సంగతి కావచ్చు, కొత్త కొత్త బ్రాండ్ల సంగతి కావచ్చు, ఎక్సైజ్ మంత్రికి తెలియకుండానే ముఖ్యమంత్రి పేషీ మొత్తం కూడా నడిపించింది అని మంత్రి వాపోయిన సంగతి కూడా మనం చూసినాం. ఆ కమిషన్ల కోసం ముఖ్యమంత్రి పేషి మంత్రి ఇద్దరి మధ్యలో కూడా మాటలు జరిగినట్టు కూడా మనకు వార్తలు వచ్చినాయి. ఇట్లా అనేక రకాల రోజు అట్లనే ఇండస్ట్రియల్ భూములు తక్కువకేం తన వాళ్ళకు అప్పచెప్పి 5 లక్షల కోట్ల రూపాయల స్కామ్కు తెరదీసిన సంగతి కూడా మరి వాళ్ళ కేటీఆర్ గారు, హరీష్ రావు గారు లేవనెత్తడం జరిగింది. అట్లనే హ్యామ్ మోడల్ రోడ్లు అంటున్నారు, దాంట్లో డబుల్ డబుల్ కంటే ఎక్కువ 3 రెట్లు బేస్ ప్రైజ్ని ఏదైతే విలువ ఉంటుందో ఒక కిలోమీటర్కి ఎంత ఖర్చు అయితే కావాలనో అంతకు 3 రెట్లు ఎక్కువ చేసి దాదాపు 8,000 కోట్ల రూపాయల కుంభకోణం హ్యామ్ మోడల్లో చేయబోతా ఉన్నారన్న సంగతి కూడా మేము లేవనెత్తడం జరిగింది. ఇట్లా నిన్నటికి నిన్న బొగ్గు సంగతి, సింగరేణి బొగ్గులో అటు వెంకటరెడ్డి గారు, ఇటు సీఎం గారు, ఇటు భట్టి విక్రమార్క గారి మీద అనేక రకమైన వార్తలు వచ్చినాయి. ఇవాళ వాళ్ళ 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 మనుషులకు ఇప్పించుకొని 1600 కోట్ల విలువైనటువంటి పనులని వాళ్ళ వాళ్ళ మనుషులకు ఇప్పించుకోవటానికి ఒకళ్ళ మీద ఒకళ్ళు ఎట్లా డ్రామాలు చేసుకున్నారో, ఎటువంటి వార్తలు వచ్చినాయో, మీడియాలో ఎటువంటి వార్తలు వచ్చినాయో మనందరం కూడా చూసినాం. ఇట్లా పొద్దున్న లేస్తూనే దోచుకునుడే ఒక పని, కుంభకోణాల మీద కుంభకోణాలు తప్పిస్తే ఈ ప్రభుత్వం ప్రజలకు ఈ 2 సంవత్సరాలుగా చేసిందేమీ లేదు. ప్రజలకు ఇచ్చిన హామీలు, రైతు బంధు ఎగ్గొడతా ఉన్నారు, రుణమాఫీ 2 లక్షల రుణమాఫీ సగం మందికి అయింది, 500 వడ్ల బోనస్ అన్నారు, అది ఎప్పుడు ఇస్తున్నారో ఎవరికి అర్థం కావట్లేదు. 2500 ప్రతి మహిళకు అన్నారు, అది లేదు. 2000 పెన్షన్ 4000 అన్నారు, అది లేదు. తులం బంగారం అన్నారు, అది లేదు. 2 లక్షల ఉద్యోగాలు మొదటి సంవత్సరంలో అన్నారు, అది మాట తప్పినారు. ఇట్లా ప్రజలకు ఇచ్చిన అన్ని హామీల్ని ఆ మాటలు తప్పి ప్రజల్ని మోసం చేస్తూ మరి దాని నుంచి బయటపడటానికి ఏం చేయాలని అర్థం కాక ప్రతిపక్ష నాయకుల మీద సీరియల్లా నడిపించి, టీవీ సీరియల్ నడిపించినట్టు నడిపిస్తా ఇవాళ కేసులు పెట్టుకుంటా పోతా ఉన్నారు. మరి ఇదంతా కూడా మేధావి లోకం ఆలోచించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఒకవైపు ప్రతిపక్ష పార్టీల్ని ప్రజలకు ఇచ్చిన హామీల్ని ఏం చేసిర్రు, ఎందుకు చేస్తలేరు అని అడిగినటువంటి మా నాయకుల మీద కేసులు పెడుతూ, మరోవైపు ఎంత దొరికితే అంత దోచుకునే కుంభకోణాల మీద కుంభకోణాలు అదే పనిగా ఇవాళ ఈ ప్రభుత్వం చేస్తూ ఉన్నది. దాన్ని నిలదీస్తే కూడా వాళ్ళకి ఇబ్బంది జరుగుతూ ఉన్నది. అందుకే మా హరీష్ రావు గారి మీద, కేటీఆర్ గారి మీద, చివరికి మా అధినాయకుడు కేసీఆర్ గారి మీద కూడా కమిషన్ల పేరిట, కేసుల పేరిట పిలిపించుకొని వేధిస్తున్న సంగతి కూడా ఒకసారి తెలంగాణ సమాజం ఆలోచించాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, నువ్వెన్ని కేసులు పెట్టినా, నువ్వెంత డైవర్షన్ పాలిటిక్స్ చేయాలని ప్రయత్నం చేసినా నిన్ను మాత్రం వదిలిపెట్టేది లేదు. నీ అవినీతిని ప్రశ్నిస్తూనే ఉంటాం, నీ కుంభకోణాలను బయట పెడుతూనే ఉంటాం, ప్రజలకు నువ్వు ఇచ్చిన హామీలను నెరవేర్చేదానిక మీ ఎంట పడుతూనే ఉంటాం. ఇవాళ హరీష్ రావు గారు ఏదో నువ్వు కేసు పెట్టి పిలిస్తే భయపడే వ్యక్తి కాదు. తెలంగాణ ఉద్యమంలో అనేక రకాలైన కేసులు ఎదుర్కొని ప్రజల కోసం జైళ్ళలోకి పోయి వచ్చిన వాళ్ళం మేము. కాబట్టి ఈ నీ బెదిరింపులకు, నీ పిట్ట బెదిరింపులకు భయపడేవాడు ఎవరు లేడు. ఇక్కడ ఉన్న వాళ్ళందరం కూడా కేసీఆర్ సైనికులము, తెలంగాణ ఉద్యమంలో చురుకుగా పాల్గొన్న బిడ్డలము. నీలాగా ఉద్యమకారంగా రైఫిల్ పట్టుకొని పోయిన వాళ్ళం కాదు మేము. రైఫిల్ మా గుండెలకు అతుక్కొని మేము పోయిన మనుషులం మేము. కాబట్టి నీ ఈ పిట్ట బెదిరింపుకు భయపడేది లేదు. హరీష్ రావు గారు వెంబటి యావత్ బీఆర్ఎస్ పార్టీ నిల్చున్నది. తప్పకుండా న్యాయం ధర్మం గెలుస్తుంది. నువ్వు ఆధారాలు లేని ఒక కేసులో సుప్రీంకోర్టు క్లీన్ చిట్ ఇచ్చింది, హరీష్ రావుకు ఫోన్ ట్యాపింగ్కు సంబంధం లేదని. హైకోర్టు క్లీన్ చిట్ ఇచ్చింది. అయినా సరే మళ్ళీ అదే కేసు తవ్విపించి నువ్వు పిలిపించి నీ బొగ్గు స్కామ్ బయటపడ్డది కదా, మరి ప్రజల్లో చులకనవుతున్నాం కదా అని చెప్పి డైవర్షన్ పాలిటిక్స్ చేయడానికి వాళ్ళు హరీష్ రావు గారిని పిలిచినంత మాత్రాన నీ దొంగ పనులు, నీ కుంభకోణాలు మరి మర్చిపోరు ప్రజలు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ హరీష్ రావు గారు వెంబటి మొత్తం బీఆర్ఎస్ పార్టీ ఉంటుంది. తప్పకుండా మేము నిన్ను ప్రశ్నిస్తూనే ఉంటాం, నీతో పోరాడుతూనే ఉంటామని తెలియజేస్తూ సెలవు చేసుకుంటున్నాను. జై తెలంగాణ. ఒకరికొకరు మాట్లాడరు, ఏం కాదు.
అందరికీ నమస్కారం. మీడియా మిత్రులకు కూడా నమస్కారం. ఈ రాష్ట్రంలో ఏం జరుగుతుందో రెండేళ్లుగా చూస్తూనే ఉన్నారు. ప్రజలు కూడా విసుగు చెంది ఉన్నారు. 432 అలవిగాని హామీలు ఇచ్చి ఏ ఒక్క పని కూడా చేయకుండా హామీలను ఎగ్గొట్టే కార్యక్రమం పెట్టుకొని ఎప్పుడైతే తప్పులు చేస్తారో ఒక్కొక్కటి సీక్వెన్స్ సీరియల్గా మాదిరిగా మీరు లగచర్ల భూముల దగ్గర నుంచి మొదలు పెడితే లగచర్ల భూముల కుంభకోణం దాన్ని ఫార్మాసిటీ చేసి అల్లుళ్ళ కట్టపెట్టే దాని నుంచి బయటికి తీసింది కేటీఆర్ గారు, హరీష్ రావు గారు. బయటికి తీస్తే తట్టుకోలేని పరిస్థితిలో ఈ ఫార్ములా కేసుతోని ఏసీబీ ఆఫీస్ పిలిపించడం అదొక సీక్వెన్స్. ఇప్పుడు హరీష్ రావు గారు లేటెస్ట్గా ఈ బొగ్గు స్కామ్ని బయట పెడితే ఇదొక డైవర్షన్ పాలిటిక్స్. మళ్ళీ ఇక్కడి నుంచి హరీష్ రావు గారిని Supreme court, high court clean chit ఇచ్చి టెలిఫోన్ దాంట్లో ఎట్లాంటి పరిధిలో ఏ మాత్రం కూడా హరీష్ రావు గారికి సంబంధం లేదని అత్యున్నత ఉన్నతమైన న్యాయస్థానం క్లీన్ చీట్ ఇస్తే కూడా దాన్ని మరొక్కసారి ఏదో పీకాలని చెప్పేసి కొండంతో వెలుగని పట్టే ప్రయత్నం చేసి హరీష్ రావు గారిని వాళ్ళ పిలిపించుకున్నంత మాత్రాన జరిగేది ఏం లేదు. బీఆర్ఎస్ పార్టీకి కేసులు కొత్త కాదు, అందులో హరీష్ రావు గారు, కేటీఆర్ గారు కొత్త కాదు. చివరికి కేసీఆర్ గారు బాగా బయటకు వచ్చి ఎక్కడ మాట్లాడతారో, ఎక్కడ పార్టీని కాంగ్రెస్ను బొందబెడతారో అని చెప్పేసి కేసీఆర్ గారి మీద కూడా ఒక కమిషన్ వేసి కాళేశ్వరం అనే ఒక నింద పెట్టారు. కేవలం 2 పిల్లర్లు కుంగిపోతే నీకు చేత కాదు, దద్దమ్మ ప్రభుత్వం ఇది. మీరు నీళ్లు కిందికి వదిలిపెట్టి ఆంధ్రాలో బనకచర్ల ప్రాజెక్ట్ కట్టుకోవడానికి సహకరించే మీరు బీఆర్ఎస్ పార్టీని కేసులు పెట్టి ఏ మాత్రం కూడా ఇబ్బంది పెట్టలేరు. ఇది బీఆర్ఎస్ పార్టీ సైనికులు తెలంగాణనే రాష్ట్రాన్నే సాధించినటువంటి ఈ పార్టీని, ఈ నాయకులను, కేసీఆర్ గారిని, కేటీఆర్ గారిని, హరీష్ రావు గారిని మీరు కేసులతో ఎంత వేధించినా ఉవ్వెత్తున తెలంగాణ ప్రజలు ఎగిసిపడతారు, ఉద్యమంలాగా పోరాడతారు తప్ప మీకు భయపడే క్వశ్చనే లేదు. ఏదో ఎలక్షన్ వచ్చే ముందు ఒక డ్రామా, ఏదైనా స్కామ్ జరిగే ముందు ఒక డ్రామా, ఇవన్నీ కూడా పోలీస్ స్టేషన్ పిలిపించుకున్నంత మాత్రాన ఏం కాదు. మీరు ఇతర దేశాల్లో పోయే ముందు ఇక్కడ ఒక అంటిచ్చిపోయారు, ఇది బొగ్గుది పక్క పోవాలనుకుంటారు, కానీ బొగ్గు స్కామ్ బయటకు తీస్తారు. మేము కూడా ఢిల్లీలో పార్లమెంట్లో ఇష్యూ లేవనెత్తుతాం. ఖచ్చితంగా కూడా మా పార్టీ ప్రతిపక్ష పార్టీ మాకు ఇచ్చినట్టు ప్రతిపక్ష హోదాను ప్రజలకు ఖచ్చితంగా న్యాయం చేసేదాకా, మీరు ఇచ్చిన హామీలు 432 హామీలు నెరవేర్చేదాకా, ఆ దొంగ హామీ ఇచ్చి 42% బీసీలకు రిజర్వేషన్ ప్రకటించి బీసీలకు ఏమాత్రం కూడా చేయకుండా మోసం చేసి మళ్ళీ మొన్న సర్పంచ్ ఎలక్షన్లకు వస్తే 40% ఓటింగ్ తెచ్చుకున్నాం. ఇప్పుడు మున్సిపల్ కూడా మళ్ళీ ఎక్కువ శాతం తెచ్చుకున్నాం. ఖచ్చితంగా కూడా తెలంగాణ రాష్ట్రం మీరు ఎంత చేసినా కూడా ఉవ్వెత్తున లేసి మళ్ళీ తిరిగి అధికారంలోకి వచ్చేదాకా పోరాడతాం. మా వెంట బీఆర్ఎస్ పార్టీ సైనికులు, కార్యకర్తలు ఉన్నారు. ఇలాంటి కేసులకు భయపడే క్వశ్చనే లేదు. జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా 2 సంవత్సరాల్లో మాయమాటలు చెప్పి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రజలకిచ్చిన హామీలు మర్చిపోయి చేయలేమని తెలిసి ప్రతిపక్షాల మీద దాడి చేసేటువంటి కార్యక్రమం. ముఖ్యంగా ఇవాళ హరీష్ రావు గారి మీద, మొన్న కేసీఆర్ గారి మీద, కేటీఆర్ గారి మీద మరి ఆధారాలని ఆరోపణలు చేసి పార్టీని, ప్రజలను భయభ్రాంతులను చేయాలనేటువంటి దొంగ ఆలోచనలు రేవంత్ రెడ్డి గారు చేస్తున్నారు. మీరు ఎన్ని చేసినా ఇదే ఫోన్ ట్యాపింగ్ విషయంలో సుప్రీంకోర్టు కొట్టేసి హైకోర్టులో పస లేకుండా పోయినాక మళ్ళా ఒకటి నిన్న మొన్న బొగ్గు కుంభకోణాన్ని ముందుకు తీసుకొస్తున్నారనే భయంతో ఇవాళ ముఖ్యమంత్రికి కానీ మంత్రులలో ఇవాళ ఒక అలజడి వచ్చి మళ్ళీ రేపు రాబోయేటువంటి రోజుల్లో గ్రామ పంచాయతీ ఎన్నికల్లో మరి వాళ్ళకు అనుకున్నట్టు స్థానాలు రాక రేపు మున్సిపల్ ఎన్నికల్లో కూడా రావనేటువంటి భయంతో ఏదో ఒక నెపాన్ని బీఆర్ఎస్ పార్టీ మీద, బీఆర్ఎస్ నాయకుల మీద పెట్టాలనేటువంటి ఆలోచన ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా ఇవాళ ప్రజలందరూ కూడా తెలంగాణ సమాజం అంతా చూస్తుంది మీ అవినీతి భాగోతం అంతా. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీని అన్ని స్థాయిల్లో చిత్తు చిత్తుగా ఓడిస్తేందుకు బీఆర్ఎస్ కార్యకర్తలు సిద్ధంగా ఉన్నారు.
నేను మాట్లాడా. ఈరోజు హరీష్ రావు గారి పైన జరుగుతున్నటువంటి కుట్రని కార్పొరేషన్ చైర్మన్గా బీఆర్ఎస్ పార్టీగా మేము ఖండన చేస్తూ ఉన్నాం. ఇవాళ హరీష్ రావు గారు 25 నెలలుగా ప్రతిపక్షంలో రుణమాఫీ ఎందుకు కావట్లేదని చెప్పేసి ప్రజల తరపున కొట్లాడుతూ ఉన్నారు. రైతు బంధు ఎందుకు వేయట్లేదని చెప్పేసి హరీష్ రావు గారు కొట్లాడుతూ ఉన్నారు. అదేవిధంగా ఇల్టు పాలసీ మీద జరిగినటువంటి దాని మీద కొట్లాడుతూ ఉన్నారు. అయ్యా రేవంత్ రెడ్డి గారు, మీరు సిట్టు వేస్తే ఇల్టు పాలసీలో జరిగిన అవకతవకల పైన సిట్టు వేయాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా నైని బొగ్గు గని ఏదైతే ఉందో ఆ బొగ్గు గని యొక్క టెండర్ల పైన సిట్టు వేయాల్సిన అవసరం ఉంది. ఇవాళ హరీష్ రావు గారేమో ప్రజల కోసం కొట్లాడుతూ ఉంటే వీళ్ళ మంత్రులు మాత్రం దేనికోసం కొట్లాడుతూ ఉన్నారు? ఒక ఆయనేమో వెన్సన్ అనే కంపెనీకి ఎందుకు నైని బొగ్గు బాబు టెండర్ ఇస్తామని చెప్పేసి కొట్లాడుతూ ఉన్నారు. ఒక ఆయన మెగాకి ఎందుకు ఇస్తామని చెప్పేసి ఒక మంత్రి కొట్లాడుతూ ఉన్నాడు. ఒక ఆయన సుశీ ఇన్ఫ్రాకి ఎందుకు ఇస్తామని చెప్పి ఒక మంత్రి కొట్లాడుతూ ఉన్నారు. ఈ మంత్రులేమో టెండర్లు ఈ కంపెనీకి ఇవ్వాలి, ఈ కంపెనీకి ఇవ్వాలని కొట్లాడుతూ ఉంటే మా హరీష్ రావు గారు మాజీ మంత్రివర్యులు, తెలంగాణ ఉద్యమ నేత, నిప్పు లాంటి నాయకుడు మాత్రం ఈ ప్రజలకు మీరు ఎందుకు హామీలు నెరవేర్చారని కొట్లాడుతూ ఉన్నారు. ప్రజల కోసం, ప్రజల హామీల కోసం కొట్లాడుతున్న నాయకుల మీద సిట్లేస్తా ఉన్నారు. కంపెనీలలో వాటాల కోసం, కంపెనీలకు టెండర్లు కావాలన్నటువంటి నాయకులకు మాత్రం వాళ్ళేమో పరదాలు చేస్తూ ఉన్నారు, కార్పెట్లు వేస్తూ ఉన్నారు. ఈ వాస్తవాన్ని తెలంగాణ ప్రజలు గమనించాల్సిన అవసరం ఉంది. ఆరడుగుల బుల్లెట్టుగా, నీతి గల నాయకుడుగా రుణమాఫీ ఎందుకు చేస్తలేమంటే సిద్దిపేటలో క్యాంపు కార్యాలయం మీద దాడి చేస్తారు, అత్యాయత్నం చేసే ప్రయత్నం చేస్తారు. అదేవిధంగా ఖమ్మం జిల్లాలో వరదలు వచ్చి ప్రజలు అల్లాడుతూ ఉంటే వరద బాధితుల్ని కాపాడాలని చెప్పేసి వరద బాధితులకు అండగా ఉండడం కోసం కేసీఆర్ గారి మార్గదర్శకంలో, కేటీఆర్ గారి మార్గదర్శకంలో మా మాజీ మంత్రి హరీష్ రావు గారు వెళ్ళి వరద బాధితుల్ని పరామర్శిస్తే అత్యాయత్నం చేసే ప్రయత్నమే కాక రాళ్ల దాడి చేసిన విషయాన్ని తెలంగాణ సమాజం అంతా గమనించి తెలియజేస్తా ఉన్నా. అయ్యా, ఇవాళ వాస్తవాలు గమనించుకోరి. ఇవాళ వాస్తవాలు ఏంటంటే ఇవాళ ధరణిలో లక్షల కోట్లు కుంభకోణం అన్నారు, ఏమన్నా తేల్చిర్రా? తేల్చలేరు. కాళేశ్వరంలో కుంభకోణం అన్నారు, ఏమన్నా తేల్చిర్రా? తేల్చలేరు. ఫోన్ ట్యాపింగ్ అని చెప్పేసి ఇవాళ కొత్త తీసుకొస్తా ఉన్నారు. ఇవాళ మీరు ఎన్ని ఋతురాగాలు లాంటి, ఎన్ని డైలీ సీరియల్, తెలుగు సీరియల్ తీసుకొచ్చినా నిప్పు లాంటి నాయకుల మీద మచ్చ ఉండదు, సూర్యుడి పైన ఉమ్మేస్తే మీ మీదనే పడతని చెప్పేసి కూడా హెచ్చరికలు జారీ చేస్తా ఉన్నాం. ఇవాళ తెలంగాణ సమాజమే కాదు, మేధావి సమాజమే కాదు, కవులు కళాకారులే కాదు, జర్నలిస్టులే కాదు, న్యాయవాదులే కాదు, ప్రతి తెలంగాణ ఉద్యమకారుడు, ప్రతి తెలంగాణ బిడ్డ బీఆర్ఎస్ పార్టీ వెనకాల, హరీష్ రావు వెనకాల ఉన్నదనే వాస్తవాన్ని ఇలా గమనిస్తా ఉన్నారు. ఇవాళ 100కు 100% హరీష్ రావు గారు ఇలా ఏ తప్పు చేయకపోయినా, ఇవాళ నీ యొక్క ఇల్టు పాలసీ మీద ధ్వజమెత్తున్నాని, అదేవిధంగా ఎస్సీయు భూ కుంభకోణం మీద మాట్లాడుతున్నాని, అదేవిధంగా గ్రీన్ ఫీల్డ్ హైవేలో జరిగిన అక్రమాల మాట్లాడుతున్నాని, అదేవిధంగా ఇవాళ దేవాలయ శాఖ అండి, దేవాలయ శాఖ కొండ సురేఖ ఆధ్వర్యంలో ఉంటుంది. ఆ దేవాలయ శాఖలో టెండర్లు కూడా పొంగులేటి శ్రీనివాస్ పంచుకుంటా ఉన్నాడు. నీ మంత్రి ఇన్ఛార్జి మంత్రిగా ఉన్న మంత్రి సురేఖ తెలవకుండా ప్రెస్ మీట్లు పెడతా ఉన్నారు. గది జరుగుతుందని చెప్పేసి పత్రికలు పుంకాలు పుంకాలు చెప్తా ఉన్నవి. ఇవాళ సినిమా మంత్రికి మా జిల్లా మంత్రి పాపం కోమటిరెడ్డి వెంకటరెడ్డి సీనియర్ మంత్రి పాపం ఆయన తెలవకుండా సినిమా టికెట్లు రేట్లు పెరుగుతా ఉన్న పరిస్థితి కనపడతా ఉంది. ఈ రాష్ట్రంలో ఏం జరుగుతూ ఉంది? ఈ రాష్ట్రంలో మంత్రుల మధ్య సయోధ్య ఉందా? ఈ రాష్ట్రంలో మంత్రుల మధ్య సయోధ్య లేదు, వాటాల మధ్య మాత్రమే పంచాయతీ జరుగుతూ ఉంది. ఈ వాటాల మధ్యన సిట్ వేయాల్సిన అవసరం ఉంది. ఇలా జరుగుతున్న అన్యాయం మీద సిట్ వేయాల్సిన అవసరం ఉంది, జరుగుతున్న అవినీతి మీద సిట్ వేయాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా మేడారం జాతరలో జరిగిన టెండర్ల పైన సిట్ వేయాల్సిన అవసరం ఉంది. సిట్టు హరీష్ రావు మీద కాదు, ఈ రేవంత్ రెడ్డి బామ్మర్ది సుజన్ రెడ్డి యొక్క ఏదైతే శోధా కంపెనీ ఉందో ఆ శోధా కంపెనీ జరిగిన టెండర్ల పైన సిట్ వేయాల్సిన అవసరం ఉంది. సిట్టు దీని మీద వేయాలి. నువ్వు చేయని రుణమాఫీ మీద సిట్ అయ్యి, నువ్వు వేయని రైతు బంధు మీద సిట్ అయ్యి, నువ్వు వేయని 420 హామీల మీద సిట్ వేయాలి రేవంత్ రెడ్డి. ఇవాళ సిట్ వేసినావు, మంట పెట్టినావు, మీ మంత్రుల మధ్య పొసుతలేదు, మీ మంత్రుల క్యాబినెట్ మంత్రుల మధ్య రచ్చ నడుస్తూ ఉందని చెప్పేసి 15 రోజులు దావోసు పారిపోయినావు ఇవాళ. అంటే మంత్రులు ఏమన్నా కానీ, రాష్ట్రం ఏమన్నా కానీ, ప్రజలన్నీ ఎటన్నా పోనీ కానీ నేను మాత్రం దావోసులో పోయి ఏదో చేస్తానని చెప్పేసి మాట్లాడుతున్నాడు రేవంత్ రెడ్డి. నిప్పు లాంటి నాయకుడు మా కేసీఆర్ సైనికులైన హరీష్ రావు గారి పైన ఇంకోసారి ఇటువంటి ప్రగల్భాలు పలికి ఇటువంటి చేతలు చేస్తే తెలంగాణ సమాజం గమనిస్తని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నా. జై తెలంగాణ, జై కేసీఆర్.
జై తెలంగాణ. హరీష్ అన్న సంఘర్ష్ కరో హమ్ తుమారా సాత్ హై అని ఇవాళ తెలంగాణ భవన్ ప్రాంగణం అంతా కూడా గర్జించింది. ఇవాళ అసెంబ్లీ సాక్షిగా రేవంత్ రెడ్డి గారు గుడ్డలు ఇప్పదీసి కొడతా, బట్టలు ఇప్పదీసి కొడతా, ఉరికిచ్చి కొడతా అని మహిళా జర్నలిస్టులు అన్నారు. అట్లాగే మహిళా ఐఏఎస్ అధికారిని కూడా వాళ్ళ మంత్రుల మధ్య వివాదం ఉన్నదని లాగి మహిళలకు ఇచ్చినటువంటి హామీలను మరిచి ప్రవర్తించిండు. ఇవాళ తమ గుడ్డలు తామే విప్పుకున్నటువంటి పరిస్థితి రాష్ట్రం యావత్తు చూస్తూ ఉంది, తెలంగాణ రాష్ట్రం అంతా చూస్తూ ఉంది. ఈ ప్రభుత్వము రేవంత్ సర్కారు మంత్రులను పలచన చేస్తున్నా అనుకొని తన అనుబంధ మీడియా, తన అనుకూల మీడియాతోని దుష్ప్రచారం చేపించి మరి ముఖ్యమంత్రి గారే దీని వెనుక ఉన్నారనే విషయం బయటకు వచ్చి ఇవాళ వాళ్ళ పరువు అయ్యి వాళ్ళ పజీతు ఇదయ్యి ఇవాళ మరి నిన్న 11 గంటలకు ప్రశ్నిస్తే వెంటనే సాయంత్రానికి మరి సిట్టు పిలుపు ఈ విషయంలో ఈ కార్ రేస్ మీద కేటీఆర్ గారిని ఏం చేయగలిగిండ్రు? కాళేశ్వరం అని ఇదని పాలన చేతగాని తనం స్పష్టంగా తెలంగాణ ప్రజలకు కనబడతా ఉంది. పాఠాలు నేర్చుకోవడానికి పోయిండ్రంట.
పాఠాలు నేర్చుకోవడానికి పోయిన సీఎం రేవంత్ రెడ్డి గారు పాలన చేతనవుతలేదని అదే అక్కడికే పాఠాలు చెప్పడానికి కేటీఆర్ గారు వెళ్తున్నారు. ఇది స్పష్టం, ఇది కనబడతా ఉంది తెలంగాణ సమాజానికి. ఇట్లా ఏ రకంగా కేసులకే భయపడితే, బీఆర్ఎస్ కేసులకే భయపడితే తెలంగాణ రాష్ట్రమే ఉండేది కాదు కదా, ఈయన ముఖ్యమంత్రిగా పనిచేసేవాడే కాదు కదా. ఈ కేసులు కొత్త కాదు, కొండలు ఎన్ని తవ్వుతావో తవ్వో, కనీసం తోకనన్న పట్టగలుగుతావా, ఆ ఎలుక ఎంట్రుకనన్న పట్టగలుగుతావా? అసాధ్యం కదా. ఏమి జరగకపోతే సుప్రీంకోర్టు చెప్పే, హైకోర్టు చెప్పే అయినా తీరు మారదాయే. రేవంత్ రెడ్డి గారి సర్కారు తీరు మారదు. ఏది ఏమైనా మీ భాగోతం ప్రజల్లో నవ్వులలో నానకుండా ఉండాలంటే, మీ భాగోతం మీడియా దృష్టిలో పడకుండా ఉండాలంటే ఇట్లాంటి అటెన్షన్ డైవర్షన్ పాలిటిక్స్ మీరు ఎన్ని చేసినా తెలంగాణ ప్రజలు గమనిస్తారు. మీ బట్టలు మీరు ఇప్పదీసుకున్నటువంటి ఈ కథను చూస్తూ ఉన్నారు. జై తెలంగాణ.
ఈనాడు రాష్ట్రంలో జరుగుతున్నటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రజలకు ఇచ్చిన హామీలు 6 గ్యారంటీల్ని ప్రజల నుంచి మభ్యపెట్టడానికి, డైవర్ట్ పాలిటిక్స్ చేయడానికి సిట్ల పేరు కానీ ఈ ఎఫ్ఐఆర్లో ఉన్న సెక్షన్లను కానీ రేపు హైకోర్టులో వేస్తాం, అవసరం అనుకుంటే సుప్రీంకోర్టులో పోతాం. మాకు చట్టాల మీద, కోర్టుల మీద నమ్మకం ఉన్నది. ముఖ్యమంత్రి.
ప్రింట్ మరియు ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు నమస్కారం. తెలంగాణ భవన్లో యాక్షన్ జరిగితే పోలీస్ స్టేషన్లలో రియాక్షన్ వస్తూ ఉంది. నిన్న ఉదయం బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు, మాజీ మంత్రివర్యులు హరీష్ రావు గారు సింగరేణిలో కాంగ్రెస్ పార్టీ నాయకులు ఏ రకంగా కుంభకోణాలు చేస్తున్నారు, ఏ రకంగా ప్రజాధనాన్ని పందికొక్కుల్లాగా మెక్కుతున్నారో దాన్ని ప్రెస్ మీట్ పెట్టి బట్టబయలు చేసేటువంటి ప్రయత్నం చేస్తే సాయంత్రానికి సాయంత్రమే సిట్టు పేరు మీద ఒక నోటీస్ పంపించి హరీష్ రావు గారిని బదనాం చేసేటువంటి కుట్ర చేస్తూ ఉన్నారు. అంటే ఏం జరుగుతున్నది ఈ రాష్ట్రంలో? రేవంత్ రెడ్డి కాస్త రివెంజ్ రెడ్డిగా మారిపోయాడు. రివెంజ్ వాళ్ళ క్యారెక్టర్ అయితే రివోల్ట్ తెలంగాణ క్యారెక్టర్ అనేటువంటి వాస్తవాన్ని మర్చిపోవద్దని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాము. తెలంగాణ తిరుగుబాటు చేస్తుంది, అణిచివేత తీవ్రమైనప్పుడు తిరుగుబాటు తప్పదనేటువంటి వాస్తవాన్ని గుర్తుపెట్టుకోండి. ఈరోజు కాంగ్రెస్ పార్టీ నాయకుల 1,00,000 కోట్ల దోపిడీకి బీఆర్ఎస్ పార్టీ నాయకులు కేటీఆర్ గారు, హరీష్ రావు గారు అడ్డం పడుతున్నారనేటువంటి కుట్రతోని ఎట్లయినా అడ్డాన్ని తొలగించుకోవాలంటే ఈ దొంగ కేసులు పెట్టాలి, వాళ్ళని ఇబ్బంది పెట్టాలనేటువంటి కుట్రలో భాగమే ఈ సిట్టు కేసు అని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తున్నాము. ఇప్పటికే ఈ ఫోన్ ట్యాపింగ్ కేసులో హరీష్ రావు గారు క్లీన్ చిట్గా ఉన్నాడని చెప్పేసి మరి హైకోర్టు చెప్పింది. సుప్రీంకోర్టు కూడా దీంట్లో పసలేదని చెప్పింది. అయినా కూడా ఏదో అంతరంగాల సీరియల్ లాగా, మొగల్ రేకు సీరియల్ లాగా, ఇల్లు ఇల్లాలు సీరియల్ లాగా ఎపిసోడ్ల మీద ఎపిసోడ్లు నడిపిస్తున్నారు తప్ప దానికి అంతం లేదు. కొండని తవ్వి ఎలుకను పట్టినట్టుగా ఎన్ని కమిషన్లు చేసిండ్లు, ఎన్నిసార్లు విచారణ పిలిచిండ్లు. కాళేశ్వరం కమిషన్ అని, ఫార్ములా ఈ రేస్ కమిషన్ అని, ఆ కేసు అని, ఈ కేసు అని అనేక రకాలుగా మీరు విచారణకు పిలిచినా కూడా ఇప్పటి వరకు తేల్చింది ఏం లేదు. ఈ కేసులో కూడా తేలేది లొట్టపీస్ అని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాము. మిత్రులారా, మొన్న జరిగినటువంటి పంచాయతీ ఎన్నికల్లో పట్టపగలే ప్రజలు కాంగ్రెస్ పార్టీకి చుక్కలు చూపెట్టిల్లు. మరి ఇప్పుడు సింబల్ మీద ఎన్నికలు జరగబోతా ఉన్నది కాబట్టి మున్సిపల్ ఎన్నికల్లో కూడా ఘోర ఓటమి తప్పదనేటువంటి కుట్రతోని ఈరోజు హరీష్ రావు గారిని బదనాం చేయాలనేటువంటి ఒక ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అంటే డైవర్షన్ పాలిటిక్స్ చేస్తూ ఉన్నారు, కొల్యూజన్ పాలిటిక్స్ చేస్తూ ఉన్నారు. 2 సంవత్సరాల నుండి ఇప్పటి వరకు ఈ ప్రభుత్వం చేసింది ఏమీ లేదు ప్రజలకు కాబట్టి, చెప్పడానికి కూడా ఏమీ లేదు కాబట్టి మరి ఏ రకంగానైనా బీఆర్ఎస్ పార్టీని బదనాం చేయాలి, బురద వెళ్ళాలనేటువంటి ఆలోచనతోనే ఈ రకంగా సిట్టు పేరు మీద, కమిషన్ల పేరు మీద బీఆర్ఎస్ పార్టీ నాయకులను ఇబ్బంది పెట్టేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈ ఉడత ఊపులకు, పిట్ట బెదిరింపులకు, ఈ తాటాకు సప్పులకు భయపడ్డాడు ఎవరు లేడు. బీఆర్ఎస్ పార్టీ ఉద్యమ పార్టీ, ఉద్యమించినటువంటి పార్టీ కాబట్టి తప్పకుండా దీన్ని ఎదుర్కొంటాం, న్యాయ కోర్టులో ఎదుర్కొంటాం, అవసరమైన ప్రజా కోర్టులో కూడా ఎదుర్కొంటాం. ప్రజాస్వామ్యంలో ప్రజలే అంతిమ నిర్ణేతలు కాబట్టి తప్పకుండా ప్రజలు సరైనటువంటి తీర్పునిస్తారు, వీళ్ళకు బుద్ధి చెప్తారని చెప్పి ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తా ఉన్నాము. ఇప్పటికైనా కాంగ్రెస్ పార్టీ నాయకులు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజా సమస్యల మీద దృష్టి పెట్టాలా. ఫీజు రింబర్స్మెంట్ రావట్లేదు, స్కాలర్షిప్ రావట్లేదు, ఉద్యోగాలు రావట్లేదు, యూరియా సమస్య ఉన్నది, అనేక సమస్యలు ఈరోజు ప్రజాక్షేత్రంలో ఉన్నా కూడా కాంగ్రెస్ పార్టీ నాయకులు మాత్రము వాటాల కోసం, మూటల కోసం ఈరోజు బహిరంగంగా రోడ్డుకెక్కి కొట్టుకుంటున్నారు. అది ఎక్కడ ప్రభుత్వ ప్రతిష్టను దిగజారుస్తుంది అనేటువంటి భయంతోనే దాని నుండి గట్టెక్కడానికి ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఈ సిట్టు పేరు మీద మరొక కుట్రకు తెరలేపింది. ఆ కుట్రను భగ్నం చేయడానికి ఈరోజు బీఆర్ఎస్ పార్టీ నాయకులు గ్రామ గ్రామాన వాస్తవాలు ప్రజలకు తెలియజేసేటువంటి ప్రయత్నం చేస్తారు. తప్పకుండా దీన్ని ఎదుర్కొంటాం. కడిగిన ముత్యంలాగా హరీష్ రావు గారు బయటపడతారని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. జై తెలంగాణ, జై తెలంగాణ.
హరీష్ అన్న నాయకత్వం, హరీష్ అన్న నాయకత్వం.
ఈరోజు మీడియా మిత్రులందరికీ నమస్కారము.